భూమి మెడలో గగన్ తాళి కట్టాడని భూమిని తీసుకొని ఆవేశంగా గగన్ ఇంటికి వస్తాడు శరత్చంద్ర. ఇంటి ముందు కారాపి భూమిని లాక్కొని గుమ్మం ముందుకు వచ్చి రే గగన్ గగన్ అని గట్టిగా అరుస్తుంటాడు శరత్చంద్ర. ఏంట్రా శరత్చంద్ర అంటూ అదే కోపంగా బయటికి వస్తాడు గగన్. నా కూతురు భూమిని ప్రేమించలేదని చెప్పి ఆ రోజు పెళ్లి మండపం నుండి వచ్చేసావు, మరి ఏ ముఖం పెట్టుకొని నా కూతురి మెడలో తాళి కట్టావ్రా అని గగన్ని శరత్చంద్ర నిలదీస్తుండగా గగన్ రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. భూమి మెడలో తాళి కట్టినట్టు గగన్కి గుర్తొచ్చి ఏమీ చెయ్యలేక సైలెంట్ అయిపోతాడు. శారద, శివ కూడా భూమి మెడలో తాళిని చూసి షాక్ అవుతారు. అప్పుడు శరత్చంద్ర ఇంకా కోపంగా, భూమి మెడలో నువ్వు తాళి కట్టావని తెలిసి నేను ఆ క్షణమే భూమిని చంపేయాలి, కానీ భూమిని చంపడానికి నా తండ్రి మనసు అడ్డం వచ్చింది. తండ్రి ప్రేమ నన్ను భూమిని చంపకుండా ఆపింది, కానీ భూమి నా దృష్టిలో చచ్చినట్టే, నా దృష్టిలో భూమి చనిపోయింది అని అంటుండగా భూమి ఏడుస్తూ షాకింగ్గా శరత్చంద్ర వైపు చూస్తుంది. ఆ మాటలకి గగన్ కూడా షాక్ అవుతాడు. అప్పుడు శరత్చంద్ర ఇంకా మాట్లాడుతూ భూమి చేయి పట్టి లాగి, ఇప్పుడు దీన్ని ఏం చేస్తావో నీ ఇష్టం, తల కొరివి పెడతావో లేదంటే మట్టిలో పాతి పెడతావో నీ ఇష్టం అంటూ భూమిని గగన్ కాళ్ళ దగ్గరికి తోసేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన కాళ్ళ దగ్గర పడున్న భూమిని చూస్తూ ఉండిపోతాడు గగన్. భూమిని గగన్ యాక్సెప్ట్ చేస్తాడా? ఇప్పుడు భూమి పరిస్థితి ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.